Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ ఫ్రూట్ సలాడ్ అండి. ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని వెరైటీస్ ఆఫ్ fruits తీసుకున్నాను. మీకు ఏ అవైలబిలిటీ ఉంటే అవి తీసుకోండి. నేను గ్రేప్స్ తీసుకున్నాను, పపాయ తీసుకున్నాను, ప్రొమోగ్రానేట్ తీసుకున్నాను, యాపిల్, పైనాపిల్, మ్యాంగో, స్ట్రాబెర్రీ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో మనం థిక్ క్రీమ్ ఉంటుంది కదండి, థిక్ క్రీమ్ని వేసుకోవాలి. చూడండి, నేను మీ దగ్గర ఏ బ్రాండ్ అవైలబిలిటీ ఉన్నా పర్వాలేదు, కానీ క్రీమ్ అనేది థిక్గా ఉండాలి అండ్ ఫ్రెష్గా ఉండాలి. క్రీమ్ అనేది ఫ్రెష్గా లేదు అంటే స్మెల్ వస్తుందండి. అందుకని చెప్పేసి మంచిగా ఉన్న క్రీమ్ని తీసుకోండి. ఇప్పుడు అలా నేను కొంచెం ఒక 3 టీ స్పూన్స్ క్రీమ్ తీసుకుంటే అందులో 2 టీ స్పూన్స్ షుగర్ వేసుకున్నానండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇవి రెండింటిని బాగా మిక్స్ అయ్యేలా ఒక విస్కర్ తీసుకొని బాగా నేను విస్క్ చేసుకుంటానండి. ఎందుకు అంటే క్రీమ్ యొక్క కన్సిస్టెన్సీని థిక్గా తీసుకురావడం కోసం. ఇలా బాగా విస్క్ చేసుకున్న తర్వాత నేను మిల్క్ మేడ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ మాత్రమే మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవాలండి. మిల్క్ మేడ్ మనం ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే కనుక మనం క్రీమ్ యొక్క టేస్ట్ని డామినేట్ చేసేస్తుంది. ఇప్పుడు నేను 3 టీ స్పూన్స్ క్రీమ్ వేసుకుంటే ఒక 2 టీ స్పూన్స్ మాత్రమే షుగర్ కానీ, అండ్ నేను షుగర్తో పాటు మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కానీ విస్కర్తో కానీ మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి క్రీమ్ థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న క్రీమ్ని ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత థిక్గా వచ్చిందో. ఇలా థిక్గా వచ్చిన క్రీమ్లోని నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను యాపిల్ తీసుకున్నాను. యాపిల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకున్నాను. యాపిల్ తర్వాత గ్రేప్స్ వేసుకున్నాను, పపాయ వేసుకున్నాను, అలానే పైనాపిల్ కూడా. ఇవన్నీ కూడా నేను చాలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ క్రీమ్ని ఈ ఫ్రూట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి క్రీమ్ అనేది ఫ్రూట్స్కి బాగా స్టఫ్ అయ్యేలా, కోట్ అయ్యేలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన ఈ fruits కూడా బాగా క్రీమ్తో కోట్ అయిన తర్వాత ఇప్పుడు నేను సాఫ్ట్గా ఉన్న ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్ట్రాబెర్రీ యాడ్ చేసుకున్నానండి. బాగా స్వీట్గా ఉన్న స్ట్రాబెర్రీస్ని మాత్రమే కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే మ్యాంగోస్ కూడా వేసుకున్నాను. ఇవి రెండు సాఫ్ట్ fruits కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. హార్డ్గా ఉన్న ఫ్రూట్స్ని నేను ఆల్రెడీ క్రీమ్లో కోట్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాను. అలానే కొన్ని నేను ప్రొమోగ్రానేట్ సీడ్స్ని వేసుకున్నాను. ఇప్పుడు సాఫ్ట్గా ఉన్న ఈ ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాక మనం బాగా కలుపుకోవాలి. వీటికి కూడా మనం ఈ క్రీమ్ని కోట్ అయ్యే వరకు బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఈ ఫ్రూట్ సలాడ్ని ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కట్ చేసుకుని క్రీమ్లో మిక్స్ చేసిన ఈ fruits అన్నీ కూడా క్రీమ్తో బాగా కోట్ అయి వస్తాయండి. అందుకని చెప్పేసి మనం 30 మినిట్స్ కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత ఈ ఫ్రూట్ పీసెస్ అన్నీ కూడా ఒక్కసారి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా నేను 30 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి నేను బయటకు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఈ fruits అన్నీ కూడా బాగా కోట్ అయ్యేలాగా ఇంకొకసారి నేను మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడు కూడా క్రీమ్ అనేది థిక్గా ఉండాలండి. అప్పుడే మనకి బాగా ఫ్రూట్స్కి ఆ క్రీమ్ అనేది కోట్ అవుతుంది. ఇలా కోట్ అయిన తర్వాత మనం ఈ ఫ్రూట్ సలాడ్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటున్నానండి. ఆ ప్లేట్ మీద ఒక గ్లాస్ ప్లేస్ చేసుకొని నేను ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఈ ఫ్రూట్ సలాడ్ ఉంది కదా, ఈ ఫ్రూట్ సలాడ్ని నేను ఈ గ్లాస్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత నేను ఒక వెనిలా ఐస్ క్రీమ్ తీసుకొని ఒక స్కూప్ ఈ ఫ్రూట్ సలాడ్కి యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గార్నిషింగ్ కోసం నేను కొన్ని ప్రొమోగ్రానేట్ సీడ్స్ని పైన వేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఐస్ క్రీమ్ మనకి నచ్చిన ఫ్లేవర్ ఏదైనా తీసుకోవచ్చండి, వెనిలా అనే కాదు, మనకి నచ్చిన ఫ్లేవర్ స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్ అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు. కానీ ఫ్రూట్ బేస్డ్ ఐస్ క్రీమ్ తీసుకుంటేనే మనకి ఫ్రూట్ సలాడ్ టేస్ట్ బాగుంటుంది. చాక్లెట్ ఫ్లేవర్ అనేది మనం ఈ ఫ్రూట్ సలాడ్లో అంతలా బాగోదండి. అందుకని చెప్పి నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది ప్రిఫర్ చేయను. సో మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని మీరు టాపింగ్ చేసుకొని మీరు సర్వ్ చేసుకోవటమే.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.